ప్రపంచంలో కుబేరుల జాబితాలో బిలియనియర్లు చాలామంది ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవరూ ట్రిలియనియర్ స్థాయికి చేరుకోలేదు. ఇప్పుడు ఆ ఘనతను ఎలాన్ మస్క్ సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆయన సంపద విలువ నాలుగు వందల బిలియన్ డాలర్లు. ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా విస్తరణ లక్ష్యాలు చేరుకుంటే ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజ్ కింద సంస్థ సీఈఓగా ఆయనకు భారీ మొత్తం సమకూరనుంది. దీంతో ఆయన సంపద ఒక్కసారిగా పెరిగిపోయి ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా చరిత్ర సృష్టించే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రతిపాదనను టెస్లా వాటాదారులు వార్షిక సమావేశంలో ఓటింగ్కు ఉంచనున్నారు.
ఒక ట్రిలియన్ డాలర్లు అంటే ఎంతో తెలుసా? ఒకటి తర్వాత పన్నెండు సున్నాలు పెట్టాలి. భారత కరెన్సీలో లెక్కిస్తే సుమారు ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు. ఊహించడానికి ఆశ్చర్యం కలిగించే మొత్తం ఇది. ప్రపంచంలో ధనవంతుల జాబితాలో బిలియనీర్లు చాలామంది ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవ్వరూ ట్రిలియనీర్ స్థాయికి చేరుకోలేదు. ట్రిలియనీర్ అంటే నికర ఆస్తులు లేదా సంపద విలువ కనీసం ఒక ట్రిలియన్ డాలర్లకు పైగా ఉండే వ్యక్తి. ఈ స్థాయికి చేరుకోవటం ఆర్థిక చరిత్రలో ఇప్పటివరకు జరగని ఘట్టం చోటు చేసుకోబోతోంది. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మరికొన్నేళ్లలో మరో ఘనత సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రపంచంలో అత్యంత సంపన్నుల జాబితాలో ఎలాన్ మస్క్ ఇప్పటికే తొలి స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన సంపద విలువ సుమారు నాలుగు వందల బిలియన్ డాలర్లు. అయితే రానున్న రోజుల్లో మార్కెట్ విలువను భారీగా పెంచేందుకు టెస్లా ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతం ఒకటి పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్లుగా ఉన్న ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లా మార్కెట్ విలువను రానున్న పదేళ్లలో భారీగా పెంచాలని ప్రతిపాదించింది. కంపెనీకి సీఈఓగా ఉన్న ఎలాన్ మస్క్కి ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజీ కింద భారీ మొత్తం సమకూరనుంది. దీంతో ఆయన సంపద అమాంతం పెరిగి ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా చరిత్ర సృష్టించే అవకాశం కనిపిస్తోంది. టెస్లా మస్క్ కోసం ప్రత్యేక ప్యాకేజీని సిద్ధం చేసింది. ఈ ప్రతిపాదన ఇప్పటికే కంపెనీ వాటాదారుల ముందుంచబడింది. దీనిపై నవంబర్ ఆరున ఓటింగ్ జరగనుంది. ఈ ప్యాకేజీ పూర్తిగా టెస్లా షేర్ల పనితీరుపైనే ఆధారపడి ఉంటుంది. అంటే మస్క్ నిర్దిష్ట లక్ష్యాలను సాధిస్తేనే ఆయనకు ఈ రివార్డులు లభిస్తాయి. దీని వెనుక ఉద్దేశం కంపెనీల విలువను మరింత పెంచడం, అలాగే టెస్లాను కొత్త దిశలో ముందుకు తీసుకువెళ్లటం. ఇది సాధ్యమైతే ప్రపంచ ఆర్థిక రంగంలోనే కొత్త అధ్యాయానికి నాంది పలికినట్లవుతుంది. ఎలాన్ మస్క్ ముందు రోబో టాక్సీ, ఏఐ మార్కెట్ విస్తరణ వంటి లక్ష్యాలున్నాయి. ఈ పనితీరు లక్ష్యాలను సాధిస్తే ప్రతిపాదిత ప్రోత్సాహక ప్యాకేజీ కింద ఆయనకు భారీగా షేర్లు సమకూరుతుంది. దాదాపు తొమ్మిది వందల బిలియన్ డాలర్లు సమకూరనున్నట్టు అంచనా. దీంతో మస్క్ సంపద విలువ ట్రిలియన్ డాలర్లు దాటిపోతుంది. ఇది కార్పొరేట్ చరిత్రలోనే భారీ ప్రోత్సాహకంగా మిగలనుంది. అయితే ఈ ప్యాకేజీని పొందటం అంత సులభం కాదు. మస్క్ రాబోయే పది సంవత్సరాల్లో టెస్లా మార్కెట్ విలువను దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు పెంచాలి. ప్రస్తుతం టెస్లా విలువ సుమారు ఒకటి పాయింట్ ఒక్క ట్రిలియన్ డాలర్ల వద్ద ఉంది. అంటే ఆయన కంపెనీ విలువను దాదాపు ఎనిమిది రెట్లు పెంచాల్సి ఉంటుంది. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రస్తుతం ఎన్విడియా వంటి టెక్ దిగ్గజ కంపెనీ కూడా టెస్లా కన్నా రెండింతల విలువను కలిగి ఉన్నప్పటికీ ఈ స్థాయికి చేరుకోవటం సాధ్యం కాలేదు.
టెస్లా ఈ ప్రణాళికలో కేవలం ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తి మీద మాత్రమే ఆధారపడటం లేదు. భవిష్యత్తులో కంపెనీని ఒక టెక్నాలజీ మరియు ఏఐ శక్తివంతమైన కేంద్రంగా మార్చాలని దృష్టి సారిస్తోంది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ సిస్టమ్స్, రోబోటిక్స్ మరియు ఏఐ ఆధారిత సాంకేతికతల్లో వేగవంతమైన అభివృద్ధి ఈ ప్రణాళికలో భాగం. అదే సమయంలో టెస్లా వాటాదారులకు మరో ప్రతిపాదన కూడా చేయబడింది. దాని ప్రకారం Tesla Musk private A I company అయిన ఎక్స్ఏఐలో వాటా తీసుకోవాలని యోచిస్తోంది. ఇది టెస్లా యొక్క ఏఐ వ్యాపారాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు కంపెనీని సాంకేతిక రంగంలో అగ్రగామిగా నిలిపేలా అవకాశాన్ని పెంచుతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి ట్రిలియనీర్గా మారాలనుకుంటే ఎలాన్ మస్క్ సాధించాల్సిన లక్ష్యాలు ఇలా ఉన్నాయి. టెస్లా మార్కెట్ విలువను రెండు ట్రిలియన్ డాలర్లకు తీసుకువెళ్లాలి. సంవత్సరానికి ఇరవై మిలియన్ల వాహనాలు డెలివరీ చేయాలి. పది లక్షల సెల్ఫ్ డ్రైవింగ్ రోబో టాక్సీలు ఉత్పత్తి చేయాలి. పది లక్షల హ్యూమనాయిడ్ ఏఐ బాట్స్ రూపొందించాలి. కనీసం ఏడు పాయింట్ ఐదు సంవత్సరాలు టెస్లాలో కొనసాగాలి. సీఈఓ పదవికి వారసత్వ ప్రణాళిక రూపొందించాలి. ఈ ప్రతిపాదనను టెస్లా వాటాదారుల వార్షిక సమావేశంలో ఓటింగ్కు ఉండనుంది. గతంలో డెలావేర్ కోర్టు కొట్టివేసిన నలభై నాలుగు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల ప్యాకేజీకి ఇది కొనసాగింపుగా వస్తోంది. అమెరికా అధ్యక్షుడితో ఎలాన్ మస్క్ విభేదాల తర్వాత టెస్లా షేర్లు భారీగా పతనమయ్యాయి. ఈ ఏడాది ప్రారంభంలో టెస్లా మస్క్కు ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన తాత్కాలిక ప్యాకేజీని మంజూరు చేసింది. ఇది రెండు వేల ముప్పై వరకు ఆయన నాయకత్వాన్ని కొనసాగించడానికి ఉద్దేశించబడింది. చైనాకు చెందిన బీవైడీ వంటి ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీల నుంచి టెస్లాకు తీవ్రమైన పోటీ ఎదురవుతుంది. బీవైడీ ఇప్పటికే ప్రపంచంలోనే అత్యధిక ఎలక్ట్రిక్ వాహనాల్ని విక్రయిస్తున్న కంపెనీగా అవతరించింది. టెస్లాకు తదితర కంపెనీల నుంచి పోటీ కూడా పెరిగింది. జర్మనీలో కూడా అమ్మకాలు పడిపోయాయి. ఈయూ దేశాల్లో ఇదే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టెస్లా భారీ విస్తరణ అంశాలను వెల్లడించింది. ప్రపంచంలో ఇప్పటివరకు ఏ వ్యక్తి సంపద ట్రిలియన్ డాలర్లను దాటలేదు. ఒకవేళ మస్క్ ఈ ఘనత సాధిస్తే చరిత్రలో మొట్టమొదటి ట్రిలియనీర్గా నిలుస్తారు. ఈ భారీ ప్రోత్సాహక ప్యాకేజీ కార్పొరేట్ చరిత్రలోనే అతి పెద్దదిగా నిలవనుంది.